వీరి పేరు లక్ష్మి. వీరు కొంపల్లి నుండి ఇక్కడ సికింద్రాబాద్ ఆరాధనకు వచ్చారు. వారి కుమార్తె శ్రావణి. వీరు గత సంవత్సరం 2023 డిసెంబర్ 31న ప్రార్థన శక్తి ఆరాధనకు రావడం జరిగింది. ఇక్కడ వాలంటీర్గా చేసే ఒక అబ్బాయి చెప్పినప్పుడు వారు ఇక్కడికి వచ్చారు. వారికి స్థలం ఉంది, అందులో గృహం కట్టుకోవాలని వారు ఎంతో ప్రయత్నం చేస్తుండగా వారు ఆ అబ్బాయి చెప్పారు, దైవజనులు ప్రార్థన చేస్తే చాలామంది సొంత గృహాలు పొందుకుంటున్నారని తను చెప్పి వారిని ఇక్కడ ఆరాధనకు నడిపించడం జరిగింది. వారు ఇక్కడికి వచ్చి దైవజనంతో ప్రార్థన చేయించుకున్న తర్వాత దేవుడు అనుకోని రీతిగా వారికి డబ్బులు సమకూర్చి వాళ్ళు ఆ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయడానికి దేవుడు సహాయం చేశాడు. వారైతే మొదట్లో ఒక స్లాబ్ వేసి చిన్నగా కట్టుకుని మళ్ళీ తర్వాత డబ్బులు సమకూడిన తర్వాత మళ్ళీ కొంచెం పని చేయించుకుందాం, ఆ పని అయినా మళ్ళీ కొన్ని రోజులు డబ్బు కూడా సమకూడిన తర్వాత మళ్ళీ చేయించుకుందామని వారు ఆలోచన చేసినప్పుడు దేవుడు అయితే వారి పట్ల కార్యం చేసి ఎటువంటి ఆటంకం లేకుండా పని ఆగకుండా వారు మంచి గృహం కట్టుకొని అందులో గృహప్రవేశం చేయడానికి కూడా దేవుడు సహాయం చేశాడని, తాడేపల్లిగూడెంలో వారికి ఉన్న స్థలంలో దేవుడు మంచి గృహం కట్టుకోవడానికి కృప చూపించారని వారు సాక్ష్యం చెప్తున్నారు. అలాగే శ్రావణి విషయంలో కూడా దేవుడు కార్యం చేశారు. తనకి ఆధార్ కార్డులో జెండర్ అనేది తప్పుగా రావడం జరిగింది. వారు ఎన్నో ప్రయత్నాలు చేశారు, మెయిన్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు, ఎన్నో రోజులు తిరిగారు, కానీ ఎటువంటి ఫలితం లేదు. తను ఇక్కడ అనుకుందనమాట, 7 వారాలు నేను తప్పకుండా తైలాభిషేకానికి వస్తానని తను ప్రార్థన చేసుకుని వస్తూ ఉండగా దేవుడు వారి పట్ల కార్యం చేశారు. అనుకోకుండా ఫోన్కి మెసేజ్ రావడం, అలానే తన ఆధార్ కార్డుల జెండర్ అనేది చేంజ్ అయిందని వారు సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.